ప్రముఖ Tollywood star hero Narasimha Nandamuri Balakrishna గారి అభిమానులకు ఒక శుభవార్త ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాలలో ఎంతో వైరల్గా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే నరసింహ నందమూరి balakrishna గారి సినిమాకు సంబంధించిన మరొక న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలయ్య గారి హైప్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి. అయితే బోయపాటి శ్రీను గారు మాట్లాడుతూ నరసింహ నందమూరి balakrishna గారితో త్వరలోనే మరో పాన్ ఇండియా సినిమా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా ఆయన ప్రకటించిన సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. అయితే నరసింహం నందమూరి balakrishna గారు ప్రస్తుతం తన నూట తొమ్మిదవ సినిమాను బాబీ దర్శకత్వంలో నటిస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ యొక్క సినిమాను సైతం ఇటీవలే కాలంలో రెగ్యులర్ షూటింగ్ మొదలుపెట్టింది చిత్ర యొక్క సినిమాను పూర్తి చేయడానికి దాదాపుగా ఆరు నెలలు పట్టే అవకాశం కూడా ఉన్న తరుణంలో balakrishna గారి సినిమా త్వరలోనే రావాలని కూడా ఆయన అభిమానులు ఎంతగానో కోరుకుంటున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ యొక్క సినిమా తర్వాత balakrishna గారు తన నూట పదవ సినిమాను ప్రముఖ టాలీవుడ్ దర్శక ధీరులు రాజమౌళి గారితో కూడా నటించే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నట్లయితే సమాచారం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెలుస్తుంది. కానీ బాలయ్య మరియు రాజమౌళి కలయికలో సినిమా అంటే అది వేరే లెవెల్లో ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. వారి ఇద్దరి కలయిక కోసం గత కొంతకాలంగా ఎదురు చూస్తున్న అభిమానుల కోరిక తీరబోతుందనే మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క సినిమా తర్వాత ప్రముఖ టాలీవుడ్ స్టార్ దర్శకులు బోయపాటి శ్రీను దర్శకత్వంలో కూడా balakrishna గారు మరొక సినిమా కూడా తీసే అవకాశాలు కూడా ఉన్నట్లయితే సమాచారం ఇప్పుడు మనకు టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ట్రెండింగ్లో ఉన్నట్లయితే తెలుస్తుంది. బాలయ్య మరియు బోయపాటి కలయిక అంటే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదనే తెలుస్తుంది. ఎందుకంటే వారు ఇద్దరు గతంలో కలిసి నటించిన సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్సే కాకుండా పాన్ ఇండియా రేంజ్లో కూడా వారి యొక్క ఖ్యాతిని విస్తరించాయని కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.